Hello అండి, welcome to Sahithya raju's kitchen. ఈరోజు వీడియోలో సంవత్సరం పాటు నిల్వ ఉండే క్రిస్పీ అయిన కరకరలాడే బియ్యపిండితోటి వడియాలను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో విధానాన్ని ప్రాసెస్లోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఈ బియ్యపిండితోటి వడియాలను ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా ఇలా ఒక గ్లాస్ వరకు బియ్యపిండిని తీసుకొని ఇలాగ ఒక బౌల్లోనికి వేసుకొని రెడీగా పక్కన పెట్టుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ఇలా గిన్నె పెట్టుకొని అందులోనికి మనం ఏ గ్లాస్ తోటైతే బియ్యపిండిని తీసుకుంటున్నామో అదే గ్లాస్ తోటి 6 గ్లాసుల వరకు వాటర్ని పోసుకోండి. ఇలాగా 6 గ్లాసుల వరకు వాటర్ని పోసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనికి ఒక స్పూన్ వరకు జీలకర్రని అలాగే రుచికి తగ్గట్టు ఉప్పుని వేసుకొని ఈ వాటర్ని మనం రోల్ బాయిల్ అయ్యేంత వరకు మరిగించుకోవాలి. వాటర్ బాయిల్ అయ్యేలోగా మనం పక్కకి తీసి పెట్టుకున్నటువంటి బియ్య పిండిలోనికి 2 గ్లాసుల వరకు వాటర్ని పోసుకొని ఉండలేమి లేకుండా ఇలాగ మిక్స్ చేసి తీసుకోండి. మనం ఎసరికి 6 గ్లాసులు పెట్టుకున్నాము, బియ్య పిండిలో 2 గ్లాసుల వరకు వాటర్ని పోసుకున్నాం. మొత్తం 8 గ్లాసెస్ వాటర్ అనమాట. ఇప్పుడు ఇలా కలిపి పెట్టుకున్నటువంటి బియ్య పిండి మిశ్రమాన్ని కూడా పక్కన పెట్టుకొని ఇలా ఒక రోల్ని తీసుకోండి. అందులోనికి 4 పచ్చిమిరపకాయలను వేసుకొని ఇలాగ మెత్తగా దంచి తీసుకోండి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి పేస్ట్ని కూడా ఒక బౌల్లోనికి తీసుకున్న తర్వాత మనము స్టవ్ మీద పెట్టుకున్నటువంటి వాటర్ని చూసినట్లయితే చూడండి, రోల్ బాయిల్ అవడానికి రెడీగా ఉన్నాయి. ఇప్పుడు ఇందులోనికి మనం దంచి పెట్టుకున్నటువంటి పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసి ఒకసారి ఇలాగా మిక్స్ చేసుకుందాము. కొంతసేపటికి చూడండి వాటర్ ఇలా రోల్ బాయిల్ అవుతున్నాయి కదా. ఇప్పుడు ఇందులోనికి మనం మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి బియ్యపిండి మిశ్రమాన్ని వేసుకుందాము. ఇలాగ బియ్యపిండి మిశ్రమాన్ని వేసుకున్న తర్వాత దగ్గరే ఉండి గరిటెతో ఇలా కలుపుతూ ఒక 5 నిమిషాలు కుక్ చేసామంటే చూడండి మనకి ఈ కన్సిస్టెన్సీ అనేది చిక్కగా అయింది. ఇప్పుడు ఇంకొంచెం ఒక 5 నిమిషాల పాటు ఇలా ఉడికిద్దామండి. ఇలా ఉడికించిన తర్వాత మరొక 5 నిమిషాల పాటు ఇప్పుడు లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకుందాము. ఇలా టోటల్గా ఒక 10 to 15 minutes ఉడికించిన తర్వాత చూపిస్తున్నాను చూడండి, మనకి బ్యాటర్ అనేది ఇంత చిక్కగా ఉండాలి. ఇది ఆరే వరకు ఇంకొంచెం గట్టి పడుతుందండి. ఇప్పుడు గ్యాస్ ఆపేసుకొని ఈ మిశ్రమాన్ని కొంతసేపు చల్లారిన తర్వాత మనము వడియాలాగా ప్రిపేర్ చేసుకుందాం. నేను ఇలాగ ప్లాస్టిక్ కవర్ మీద పెడుతున్నానండి, మీరు కాటన్ క్లాత్ మీద కూడా పెట్టి తీసుకోవచ్చు. ఈ వడియాలను నేను ఫ్యాన్ గాలి కింద ఆరబెడుతున్నానండి. ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, ఫ్యాన్ గాలి కింద కూడా ఈజీగా ఆరిపోతాయి. ఇలాగా గరిటెతోటి కొంచెం కొంచెంగా మిశ్రమాన్ని తీసుకుంటూ వడియాలాగా పెట్టుకున్న తర్వాత ఒక 2 డేస్ అలాగా ఫ్యాన్ కింద వదిలేసామంటే మనకి ఈజీగా చూడండి వడియాలు అనేవి ఇలాగా ఎండి రెడీ అయిపోతాయి. ఇప్పుడు వీటిని కవర్ నుంచి ఇలా రిమూవ్ చేసుకొని ఇప్పుడు వీటిని మనం డీప్ ఫ్రై చేసి తీసుకుందాం రండి. గ్యాస్ ఆన్ చేసి స్టవ్ పై ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని హీట్ అయ్యాక మనం ముందుగా ఎండబెట్టుకున్నటువంటి వడియాలని ఒక్కొక్కటిగా వేసుకున్నామంటే చూడండి ఎంత చక్కగా పొంగుతున్నాయో. అలాగే ఇవి చాలా క్రిస్పీగా చాలా చాలా టేస్టీగా ఉన్నాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందని కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching our video.